మన ప్రభు మరణంపై విజయాన్ని సాధించాడు. నాకు ప్రాణాన్ని పెట్టడానికి, దానికి తిరిగి తీసుకోవడానికి నాకు అధికారం ఉందన్నాడు. I have an authority to give my life and to take back my life. నా ప్రాణం పెట్టడానికి నాకు అధికారం ఉంది. ఎవడు నా ప్రాణాన్ని తీయలేడు. చాలామంది అనుకుంటారా యేసుక్రీస్తు ప్రభు ప్రాణాన్ని ఆ రోమా సైనికులు తీసేశారు, ఆ శిలువ మీద ఆయనకి 3 మేకులు దిగ్గొట్టి ఆయన ప్రాణం తీసేశారు అనుకుంటారు. ఆయన అనుమతి లేకుండా ఈ ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా ప్రాణం తీయగలడా? మనందరికీ ప్రాణం ఇచ్చినటువంటి వాడు, మనందరికీ ఊపిరిని పోసినటువంటి వాడు, మట్టి బొమ్మ యొక్క నాసికారంలో జీవాన్ని ఊదినప్పుడు నడు జీవాత్మ అయ్యాడే. ఇంకా మన జీవితాల్లో జీవాన్ని పోసినటువంటి ఆయన జీవాన్ని ప్రపంచంలో ఎవరిని తీయగలరా? ఆయన అధికారం లేకుండా, ఆయన అనుమతి లేకుండా ఈ ప్రపంచంలో ఏ ఒక్కరూ ఆయన ప్రాణాన్ని తీసివేయలేరు. ఆయన ఇష్టపడే తన ప్రాణాన్ని పెట్టాడు. ఎందుకు పెట్టాడు అని అంటే, ఆయన ప్రాణం పెట్టితేనే కానీ మనిషికి జీవం లేదు. ఆయన రక్తం కారిస్తేనే కానీ మనిషికి పాపక్షమాపణ లేదు. సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం ఆవశ్యకం, తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగమని సామవేదం తాండ్య మహాభారతంలో రాయబడింది. హెబ్రీయులకు రాసిన పత్రికల్లో రక్తం చిందించబడకుండా పాపక్షమాపణ కలుగుదని సామాన్యంగా చెప్పొచ్చు అని దేవుని లేఖనం సెలవిస్తా ఉంది. బలులు ఎందుకు జరుగుతూ వచ్చాయో తెలుసా? అనేక గొర్రెలు, మేకలు, ఆవులు, గుర్రాలు ఎందుకు బలి అర్పణ గావించబడ్డాయి? ఎందుకు ఈ యొక్క బలులు జరిగేటువంటి అంటే, పాత నిబంధన కాలం నుంచి ఆ బలి అర్పణ గావించకపోతే, పరిశుద్ధమైన రక్తం కార్చకపోతే మనిషికి పాపక్షమాపణ లేదని మనిషి నమ్ముతున్నట్లయితే, అటువంటి సందర్భంలో రక్షకుడైనటువంటి దేవాదేవుడు, పాపము లేనిటువంటి ఆ గొప్ప దేవుడు, జన్మ కర్మ పాపాలు లేనిటువంటి ఆ గొప్ప రక్షకుడే ఈ లోకానికి వచ్చి సమస్త మానవాళి కొరకు తన అమూల్యమైన రక్తాన్ని కార్చారు. ఆ రక్తముందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి పాప క్షమాపణ, నిత్య జీవము. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నా ప్రియదర్శనాంగమా, ఆయన అధికారముడి దేవుడు. అధికారముతో దేవుని మాటను చెప్పాడు ఏలియా. ఎక్కడికి వెళ్ళినా అధికారంతో మాట్లాడుతుండేటువంటి వాడు ఆహాబు యెజెబెల్ని పరుగులు తీపించాడు. దేవుని అధికారాన్ని కలిగినటువంటి ఆ వ్యక్తి. ఇంకా చెప్పాలంటే a man who trusted God's provision. ఆయన గురించి మాట్లాడంటే a man who trusted God's provision. దేవుని యొక్క సమకూర్పును సంపూర్ణంగా నమ్మినటువంటి వాడు ఏలియా. దేవుడు అన్ని వేళ నన్ను పోషించేటువంటి వాడు. ఆయన చిత్తానుసారంగా నేను నడిచినప్పుడు దేవుడు ఎప్పుడూ కూడా నా కొరత చేయడు, ఆయన నడిపిస్తాడు, నన్ను అద్దరికి నడిపిస్తాడు అనేటువంటి నమ్మకంతో బ్రతికినటువంటి వాడు. ఏమంటే అలా నమ్మకాన్ని కలిగినటువంటి వ్యక్తి కాబట్టి కాకుల ద్వారా పోషించబడ్డాడు. స్తోత్రం చెప్పండి. దేవుడు నాకు సమకూర్పునిస్తాడు, నాకు దేవుడు ప్రొవిజన్ ఇస్తాడు అని నమ్మినటువంటి వాడు కాబట్టి తన విశ్వాసాన్ని బట్టే కాకోలముల ద్వారా ఏలియా పోషించబడ్డాడు. కాకులు ఎక్కడైనా సరే ఆహారం పెడతాయా? కాకుల బుద్ధి ఏంటి చెప్పండి? కొన్ని జంతువులు బుద్ధి మనకు తెలుసు. కుక్క అనగానే కుక్క విశ్వాసం కలిగిన జంతువు. పాము పగబట్టి చంపేటువంటి అనుభవం. ఆ త్రాచుపాము పగబడుతుంది. ఇంకా చెప్పాలంటే కొన్ని జంతువుల గురించి ఆలోచన చేస్తున్నప్పుడు దాని స్వభావాలు మనకు తెలుసు. మరి కాకి స్వభావం ఏంటి? కాకి స్వభావం ఏంటి? దానికి పెట్టేటువంటి గుణం ఉంటుందా? ఉంటుందండి. నక్కని ఏమంటారు చెప్పండి? జిత్తులు మారి, చాలా చాలా క్రికెట్ మైండెడ్ అనమాట. ఒక్కొక్క జంతువుకు ఒక్కొక్క ఏముంటుంది? స్వభావం ఉంటుంది. కాకి స్వభావం ఏంటి తెలుసండి? చిన్నపిల్లల దగ్గర, పసిపిల్లల దగ్గర జంతువులు ఎత్తుకుపోయేటువంటి స్వభావం. పెట్టేటువంటి గుణం ఉండదు కాకులకి. ఆనాడు ఆదిలోనే నోవహు గారు పాపం ఎంతో నమ్మి కాకిని బయటకు వదిలేడు ఓడలోంచి. మళ్ళీ తిరిగి వచ్చిందా? నమ్మకత్వం ఉందా? యజమానుడి పట్ల కృతజ్ఞత ఉందా? ఇన్ని రోజులు నన్ను కాచి కాపాడాడు, నాలాంటి అనేక కాకులు ఈ జలప్రలయంలో మరణించుని, కానీ నా యజమానుడు నోవహు నన్ను ఎంతగానో చక్కగా చూసుకున్నాడు, ఇన్ని రోజులు కూడా నాకు ఆహారం పెట్టాడు, నా యజమానుడికి నేను నమ్మకంగా ఉండాలంటే నమ్మకత్వం ఉందా? కృతజ్ఞత ఉందా? ఎప్పుడైతే ఆ ఓడలోంచి కాకిని అలా విడిచిపెట్టగానే వేటి మీద వాలింది? అది మృత కళేబరాల మీద వాలింది. ఇంకా యజమానుడు గుర్తురాలా? యజమానుడు నన్ను ఒక మంచి పని కోసం పంపించాడు, ఆ పని చేసుకు రావాలంటే ఇంగితం దానికి లేదు. అవును, కాకి స్వభావం అంతే. కానీ దేవాది దేవుడు తన కుమారుడు వంటి ఏలియా కొరకు దేవుడు కాకుల మనస్సు మార్చాడు. స్తోత్రం చెప్పండి. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా? నువ్వు నిజంగా దేవుని కొరకు నువ్వు జీవిస్తే, దేవుని ఆత్మతో నింపబడి దేవుని కొరకు నువ్వు జీవిస్తున్నప్పుడు నీ శత్రువుల ఇంట దేవుడు భోజనాన్ని సిద్ధం చేస్తాడు. నీ శత్రువును కూడా దేవుడు మిత్రులుగా మారుస్తాడు. నీ శత్రువులు కూడా నీ దగ్గర చేతులు కట్టుకునేటువంటి వారుగా ప్రభు చేస్తాడు. ఆయన దేవాది దేవుడు హృదయాల్ని మార్చేటువంటి దేవుడు, స్వభావాలను మార్చేటువంటి దేవుడు. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో నువ్వు అనుకుంటున్నావు, నా భర్త మారడు పాస్టర్ గారు, నా భర్త ఎప్పటి నుంచో త్రాగుతూ ఉన్నాడు, నా భర్త చాలా క్రూరుడు, నా భర్త మారడు మారడు అని చెప్పి నువ్వే స్టాంప్ వేస్తున్నావు. కానీ నా దేవునికి నీ భర్తను మార్చడం ఎలాంటిదో తెలుసండి? ఒక చిటికలో విషయం. స్తోత్రం చెప్పండి. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. బండమొండి హృదయాన్ని దేవుడు మార్చాడు. మీరు ఆలోచన చేయండి, సౌలు ఎవరు చెప్పండి? సౌలు కొత్త నిబంధనలో సౌలు ఎవరు? హానికడు, దూషకుడు. నిజంగా క్రైస్తవుల్ని హింసించాలి, క్రైస్తవుల్ని చంపాలని కంకణం కట్టుకున్నటువంటి వాడు. ఒక రకంగా చెప్పాలంటే ఒక ఆల్ ఖైదా తీవ్రవాది లాంటి వాడు. ఎవరు? సౌలు. ఇంకో మాటలో చెప్పాలంటే ఈరోజు మనం చాలా తీవ్రవాదుల గురించి మనం ఆలోచన చేస్తున్నాం కదా. ఇజ్రాయెల్ మీద పోరాటం చేస్తున్న తీవ్రవాద సంస్థలు ట్రిపుల్ హెచ్ అంటారు. అంటే మనకు తెలుసు, హిజ్బుల్లా, హైతీ అండ్ హమాస్, ఈ మూటిని ట్రిపుల్ హెచ్ అంటారు. సో ఆ తీవ్రవాదులు ఎంత కఠినంగా ఉంటారంటే జాలి, దయ, కనికరం వాళ్ళ డిక్షనరీలో ఉండవు.
చాలా క్రూరంగా మారిపోతారండి. నిజంగా చిన్నప్పటి నుంచి క్రూరత్వాన్ని నూరు పోస్తారు. ముందే ఒక వ్యక్తిని ఒక భయంకరమైనటువంటి కత్తి తీసుకుని గొంతుకు అలా కోస్తుంటే ప్రతి ఒక్కళ్ళు చూడాలి, ఆ రక్తాన్ని చూడాలి. వాళ్ళు క్రూరత్వాన్ని పెంచుతారు, భయంకరమైన క్రూరత్వాన్ని పెంచి ఒక భయంకరమైన వ్యక్తిగా మారుస్తారు. ఎందుకంటే వాళ్ళు మరణానికి భయపడకూడదు, వాళ్ళు చచ్చిపోవడానికి భయపడకూడదు, ఇంకొకటి చంపడానికి ఏమవకూడదు, భయపడకూడదు. చంపాల్సి వచ్చినప్పుడు తన సొంత కొడుకును కూడా చంపేయాలి, చంపాల్సి వచ్చినప్పుడు సొంత భార్యను చంపేయాలి. చంపాలి అని ఆ యజమానుడు చెప్తే, చంపాలని లీడర్ చెప్తే తల్లిని కూడా వెళ్ళి చంపేయాలి. అటువంటి భయంకర మిలిటెంట్స్ ప్రపంచంలో ఉంటే మీరు ఆలోచన చేయండి, ఈ యొక్క సౌలు కూడా అలాంటి వాడే. కానీ ఒక్క దర్శనం, ఆ ఒక్క దర్శనం ఆ దమస్కు ద్వారము దగ్గర సిరియా దేశంలో ఉన్నటువంటి దమస్కు అనేటువంటిది క్యాపిటల్ సిటీ అయితే ఆ రాజధాని అయినటువంటి దమస్కు దగ్గర యేసు ప్రభు స్వరూప దర్శనాన్ని చూశాడు. చచ్చిన వాడు వలె కింద పడ్డాడు. నా ప్రియదేవజనాగమ, దైవ దర్శనం ఒక వ్యక్తి పొందుకుంటే ఆ వ్యక్తి ఎంత క్రూరుడైనా, ఎంత భయంకరుడైనా, ఎంత నరహంతకుడైనా ఆ వ్యక్తి మారాల్సిందే. హల్లెలూయా, హల్లెలూయా. పూణే అనేటువంటి రాష్ట్రంలో ఒక సీరియల్ కిల్లర్ ఉంటుండేవాడండి, రాజేందర్ జక్కల్. అతని పేరేంటి? రాజేందర్ జక్కల్. సీరియల్ కిల్లర్స్ అంటే వాళ్ళు వరుసగా హత్యలు చేస్తారు, తెలియదు ఎవ్వరికి, పోలీసు వాళ్ళు కూడా పట్టుకోలేరు. కానీ వారు ఒక చిన్న సూచన వదిలిపెట్టి వెళ్ళిపోతారు. అక్కడ చిన్న సూచన, ఒక ఏమంటే ఒక చిన్న లెటర్ రాస్తారు, లేకపోతే ఒక చిన్న సూచన వదులుతారు. అంటే అర్థం ఏంటంటే ఈ హత్యలన్నీ కూడా ఒకడే చేస్తున్నాడని తెలియాలి అందరికీ. ఈ హత్యలన్నీ కూడా ఒకడే చేస్తాడని తెలియాలి. అటువంటి వ్యక్తుల్ని సీరియల్ కిల్లర్స్ అంటారు. అటువంటి సీరియల్ కిల్లర్ రాజేందర్ జక్కల్ ఎన్నో హత్యలు చేశాడు, ఎంతో మందిని పొట్టను పెట్టుకుని రాజేందర్ జక్కల్ ఒకరోజు పోలీసు వారికి పట్టబడ్డాడు. నా ప్రియదేవుని, ఒక విషయాన్ని నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. నీ పాపం ఏనాటికైనా నిన్ను పట్టుకుంటుంది. మేనేజ్ చేస్తాం అనుకుంటావు, ఒకసారి మేనేజ్ చేస్తావు, రెండుసార్లు మేనేజ్ చేస్తావు, 10 సార్లు మేనేజ్ చేస్తావు, 11వసారి దొరికి తీరతావు. ఎందుకు తెలుసా? నీ పాపం నిన్ను పట్టుకును, నీ పాపం నిన్ను తరుమును. ఈ రోజున ఎంతమంది పాపాలు చేసి, తప్పులు చేసి, నరహత్యలు చేసి మేము ఎవ్వరికి దొరకలేదు అనుకుంటున్నారు, కానీ పోలీసు వారికి దొరికేస్తున్నారు. పాపం పట్టుకుంటుంది, పాపం తరుముతుంది, పాపం మనిషికి అవమానం తీసుకొస్తుంది. పాపానుకున్న స్వభావం అలాంటిది. రాజేంద్ర జక్కల్ కూడా ఒకరోజు పట్టబడ్డాడు. తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టారు, ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు, కోర్టుకు ప్రవేశపెట్టారు రాజేందర్ జక్కల్ని. మీరు చూస్తున్నారు రాజేందర్ జక్కల్ని. సో ఆ టైంలో ఆ ప్రభుత్వం అతను చేసిన హత్యలన్నీ కూడా, నేరాలన్నీ కూడా నిరూపణ అయిన అందుని బట్టి ఆ వ్యక్తికి ఉరి శిక్ష వేశారు భారత ప్రభుత్వం వారు. ఎందుకంటే ఇన్ని హత్యలు చేశాడు కాబట్టి ఉరి శిక్ష అమలు చేస్తే ఆ జైల్లోకి వెళ్ళాడండి. జైల్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా పలానా పలానా రోజున రాజేందర్ జక్కల్కి ఉరి శిక్ష అని చెబితే జైల్లో కుమిలిపోతున్నాడు. జైల్లో చాలా చాలా కుమిలిపోతున్న ఆ పరిస్థితుల్లో, కానీ అతనిలో ఉన్న రోషం, అతనిలో ఉన్నటువంటి ఆ భయంకరత్వం తగ్గట్లా. వస్తున్న ప్రతి ఒక్కరిని తిడుతున్నాడు. ఒక సింహము బోన్లో ఉన్నప్పుడు ఏ రీతిగా గర్జిస్తుందో ఆ రీతిగా జైలు సెల్లో గర్జిస్తున్నాడు రాజేందర్ జక్కల్. ఒక దేవుని సేవకుడు నాలాంటి వాడు వెళ్ళాడు, జైల్లో పరిచర్య చేయడానికి వెళ్ళాడు. అనేక మంది హృదయాలు మార్చబడాలి, యేసు ప్రభు రక్తం ద్వారా కడగబడాలి. మతం మార్చడానికి వెళ్ళలేదు అక్కడికి. వారు మనస్సులు మారాలి. వారు చనిపోయే లోపున వారు పాపక్షమాపణ పొందితే, వారు నరహత్య చేసినటువంటి వారైనా నరహంతకులైనా ప్రభు క్షమిస్తే వారు పరలోక రాజ్యానికి చేరతారు. వారి హృదయాల్లో మార్పు రావాలని నాలాంటి దేవుని సేవకుడు వెళ్ళి బైబిల్స్ ఇస్తుంటే బైబిల్ని చించేశాడు. బైబిల్ని చించేసి దేవుని సేవకుని బండబూతులు తిట్టాడు. కానీ దేవుని సేవకుడు ఫీల్ అవ్వలా. మీరు అనుకుంటారేమో దేవుని సేవకులను తిడితే కొడితే బాధపడతారని. కాదు, అలా కొట్టినప్పుడు దేవుని కార్యాలు ఇంకా బలంగా జరుగుతాయి. దేవుడు జోక్యం చేసుకుంటాడు. దేవుని పరిచర్య నువ్వు చేస్తున్నప్పుడు ప్రజలు నిన్ను తిడుతున్నారా? దేవుని సేవ చేస్తుంటే ప్రజలు చాటుకెళ్ళి నిన్ను ఎగతాళి చేస్తున్నారా? దేవుని సేవ చేస్తుంటే ప్రజలు చెంప మీద కొడుతున్నారా? దేవుని సేవ చేస్తున్నప్పుడు నువ్వు వెళ్ళే వాహనం మీద రాళ్ళేసి నిన్ను బాధపరిచారా? అటువంటి టైంలో దేవుడు ఖచ్చితంగా జోక్యం చేసుకుంటాడు. అటువంటి టైంలో దేవుడు జోక్యం చేసుకుంటాడు. జోక్యం చేసుకున్న అద్భుతాలు ఆ ప్రాంతంలో జరుగుతాయి. నా ప్రియదేవనాగమా, దేవుడు కూడా సౌలుతో ఉంటున్నాడు. ఏంటి తెలుసా? సౌలా సౌలా, మునికోళ్ళకి ఎదురుతున్న నీ కష్టము. Saul Saul, why do you persecute me? వాస్తవానికి సౌలు ఎవరిని హింసించాడు? క్రీస్తునా క్రైస్తవులనా? క్రైస్తవుల్ని. కానీ ప్రభు అంటాడేంటి, నన్ను ఎందుకు హింసిస్తున్నావు అని అంటాడేంటి అంటే మీరు ఆలోచన చేయండి. ఎవరైతే నిజమైన క్రైస్తవుల్ని, దేవుని ఆత్మ నింపుదలతో ఉన్నటువంటి క్రైస్తవుల్ని ఒక మాట అన్నా, ఒక దెబ్బేసినా, లేకపోతే వారు దేవుని కొరకు హతసాక్షులుగా మార్చబడిపోయినా, వారు అంటుంది, వారిని కొడుతుంది, వారిని దేహం మీద దెబ్బలు కొడుతుంది సాక్షాత్తు జగద్రక్షకుని యేసుక్రీస్తు ప్రభు వారిని. జోక్యం చేసుకోడా? క్రైస్తవుల ప్రార్థనలు వినడా? ఈరోజున మనం చేస్తున్న ప్రార్థనకు దేవుడు జవాబునివ్వడా? క్రైస్తవులు చేస్తున్న ప్రార్థనకు దేవుడు జవాబునిచ్చి సాక్షాత్తు తన స్వరూప దర్శనాన్ని సౌలుకు చూపించి మార్చుకున్నాడే. రాజేంద్ర జక్కలు కూడా ఎప్పుడైతే పరిశుద్ధ గ్రంథాన్ని చింపేస్తే, నిజంగా ఆ గ్రంథం తన యొక్క జైలు సెల్లోకి వెళ్ళినప్పుడు ఒకరోజు ఆ గ్రంథంలోని మాటను చదువుతున్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, come unto me, I give you rest అని ఎప్పుడైతే ఆ మాట చదివాడో, మత్తయి 11:28 ఎప్పుడైతే చదివాడో తన జీవితంలో పరివర్తన రావటం ప్రారంభించింది. దేవుని వాక్యం చదువుతున్నప్పుడు దేవుని ఆత్మ సంధింపు తన జీవితంలో కలుగుతా ఉంది. తన జీవితాన్ని ప్రభువుకిచ్చి అతడు చచ్చిపోతున్న టైంలో అందరికి ఒక లెటర్ రాశాడు. ఈ లెటర్ మొత్తం అందరికీ పంచండి, ఈ లెటర్ అందరికీ తెలియాలని. ఆ వ్యక్తి రాసిన లెటర్ ఏంటి తెలుసా? రాజేంద్ర జక్కల్ అంటే నేను ఒక భయంకర నరహంతకుణ్ణి, ఒక సీరియల్ కిల్లర్ని. ఈ ప్రపంచంలో మార్చడానికి నా తల్లి ప్రయత్నం చేస్తుంది, నా భార్య ప్రయత్నం చేస్తుంది, నా పిల్లలు ప్రయత్నం చేశారు, పోలీసు వారు ప్రయత్నం చేశారు. కానీ ఎవరి మాటలకు నేను మారలేదు, నా హృదయంలో పరివర్తన రాలేదు, నాలో సాధుత్వం రాలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే నా హృదయాన్ని మార్చారు. రాజేందర్ జక్కల్ అంటే నేను ఒక నరహంతకుడుగా చచ్చిపోవట్లేదు, కానీ రాజేందర్ జక్కల్ అంటే నేను మారు మనసు పొంది దేవుని యొక్క ఆ ఆత్మ, దేవుని ఆత్మను పొందుకుని ఈ లోకాన్ని విడిచిపెడుతున్నాను. ఈ లోకంలో నేను చేసిన పాపాల నిమిత్తము నాకు ఉరి శిక్ష వేశారు, కానీ రేపొద్దున దేవుని సన్నిధిలో ఆ రెండవ దొంగ ఏ రీతిగా స్వస్థత పొంది, ఆ రెండవ దొంగ ఏ రీతిగా రక్షణ పొంది ఆ యేసుతో ఆ పరదేశులు ఏ విధంగా ఉన్నాడో, ఈ రాజేందర్ జక్కలు కూడా నరకానికి వెళ్ళట్లేదు, పరలోక రాజ్యానికి వెళ్తాడని చెప్పి ప్రపంచానికి తెలియచేయండి అని చెప్పి ఈ యొక్క భయంకర నరహంతకుడు చెప్పాడు. నా ప్రియదేవునాగమా, అతడు చేసిన పాపాలను బట్టి అతనికి మరణశిక్ష విధించబడింది, కానీ ఆత్మలోకంలో తన ఆత్మ రక్షించబడింది. యేసు ప్రభు రక్తంలో ప్రతి పాపాన్ని కడుక్కున్న రాజేంద్ర జక్కల్ తన జీవితంలో రక్షణ పొందాడు, పాపక్షమాపణ పొందాడు, నవ్వుతూ తన ప్రాణాలు ఏమండి అర్పించాడు. నరహంతకుడే కానీ నరహంతుడిగా చనిపోలేదు, కానీ క్రీస్తు బిడ్డగా మారి క్రీస్తు రక్తం చేత కడగబడి రక్షణ పొందిన బిడ్డగా రాజేంద్ర జక్కల్ మారాడని చరిత్ర చెప్తా ఉంది. నా ప్రియ జనాంగమా, ఈ రాత్రికాల సమయంలో a man who trusted God's provision, దేవుడు హృదయాలను మార్చేటువంటి దేవుడు, దేవుడు అంతరంగాలను మార్చేటువంటి దేవుడు, దేవుడు మనస్తత్వాలను మార్చేటువంటి దేవుడు, దేవుడు చిత్తవృత్తులను మార్చేటువంటి దేవుడు, నీ జీవితంలో పరిస్థితులను మార్చగలిగినటువంటి దేవుడు, స్థితిగతులను మార్చగలిగినటువంటి దేవుడు, నీ యొక్క జీవిత కథను మార్చగలిగినటువంటి దేవుడు, నీ జీవితంలో ప్రతి సందర్భాన్ని ఆశీర్వాదకరంగా మార్చేటువంటి ఏకైక దేవుడు యేసు క్రీస్తు ప్రభువు. గట్టిగా చప్పట్లు కొట్టండి. Praise God, hallelujah.